This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. సమాజంలో గురువుల పాత్ర ఏంటి? సమాజ నిర్మాణం వాళ్ళు ఎలా భాగస్వామ్యం అవుతారు? తాను ఒక గురువుగా అద్భుతమైన విజయాలు సాధించడం, సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావడం, విద్యార్థుల విజయాల్లో భాగస్వామ్యం కావడం, తాను ఒక గురువు అనే ఒక గొప్ప వృత్తిలో రాణించడం, అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి ఈరోజు కాలేజీ ప్రిన్సిపల్కి వచ్చి బెస్ట్ ప్రిన్సిపల్గా, బెస్ట్ ప్రొఫెసర్గా, బెస్ట్ గురువుగా అనేక అవార్డ్స్ తీసుకున్నారు. సమాజంలో గురువుల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, అలాంటి గొప్ప వృత్తిలో తాను భాగస్వామ్యం కావడం, వృత్తిని నిర్వహించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది Narayanamma Institute of Technology and Science principal Dr.K.Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఒక విధంగా చెప్పాలంటే గురువు అనేటి వాడు ఒక ఐడియలిస్టిక్గా, ఒక రోల్ మోడల్గా ఉండాలి. అంటే మనం ఒక జీవితాన్ని తీర్చిదిద్దున్నామంటే మనం ఏదో చెప్పేసి, ఏదో అబద్ధం చెప్పి, ఏదో మసిపూసి మారేడుకాయ చేసి అనే తత్వం అనేది ఉండకూడదు. మనం ఏదైతే మనం చెప్పదలుచుకుంటున్నామో దాన్నే ఓపెన్గా మనం వాళ్ళకి నేర్పించాలి. ఆ నేర్పించిన దాంట్లోనే వాళ్ళని శిక్షణ ఇవ్వటం అనేది చేయాలి. మనం ఒకటి చెప్పి ఇంకోటి చేయడం అనేది ఎప్పుడు కూడా ఉండకూడదు. సో గురువు అనేవాడు ఒక రోల్ మోడల్గా ఉండి వారిని చెయ్యిచ్చి సహకారం ఇచ్చి ముందలకి నడిపించగలిగే స్తోమత మనం కలిగి ఉండాలి. ఒక మంచి టీచరు ఎప్పుడు కూడా క్లాస్లో టీచింగ్ చెప్పాలంటే కనీసం ఒక గంట చెప్పాలంటే 2 గంటలు ప్రిపేర్ అయ్యి రావాలి. లేకపోతే ఏంటంటే మనం ఒక 60 మంది జీవితాలని, అంటే క్లాస్లో ఒక 60 మంది విద్యార్థులు ఉంటే 60 మంది జీవితాలను నాశనం చేసినట్లుగా అయిపోతుంది. సో అటువంటప్పుడు మనం ఈ ప్రొఫెషన్కి రాకపోవడమే మంచిది. ఎందుకంటే ఒక 1 అవర్ మనం టీచ్ చేయాలి అంటే మినిమం 2 అవర్స్ మనం ప్రిపేర్ కావాలి. Preparation is more important than anything else as far as the teaching profession is concerned. So ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి ప్రాపర్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుని వెళితే మనకి కాన్ఫిడెన్స్గా మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. అటువంటి టీచర్స్ని విద్యార్థులు కూడా మనల్ని గౌరవిస్తారు. టీచింగ్ కూడా నేను చేస్తాను. యాక్చువల్గా ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ నా favourite subject. So electrical subjects నా ఫేవరెట్ సబ్జెక్ట్. ఇప్పటికి కూడా మా విద్యార్థులు ఎప్పుడు కలిసినా కానీ, సార్ మీరు చెప్పిన ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ మేము ఇంతకు కూడా మర్చిపోలేము అని చెప్పేసి చెప్తుంటారు. అది ఒక తీపి జ్ఞాపకం. ఇప్పుడు అడ్మినిస్ట్రేషను, టీచింగ్ అనేది రెండు ఇది విభిన్నమైన పదాలు. ఈ ప్రిన్సిపాల్ కానీ నేను అడ్మినిస్ట్రేషన్ కంటే కూడా టీచింగే ఎక్కువ లైక్ చేస్తుంటాను. ఎందుకంటే టీచింగ్లో ఏంటంటే మనం మన భావాల్ని పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్లో మన భావాల్ని పంచుకోవడానికి కొంచెం లిమిటేషన్స్ ఉంటాయి. కాబట్టి నేను టీచింగ్ ఎక్కువ లైక్ చేస్తూ ఉంటాను. టీచింగ్ అంటే నాకు చాలా ఇష్టం. బట్ ఇప్పుడు ఈ administration busy, I like the teaching.